దేవుని పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ ప్రేమవందనాలు తెలియజేస్తూ, ఆయన వాక్యమే సత్యము అనేటువంటి ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియులారా, మరి ఈ సమయంలో మనము దైవ గ్రంథంలో నుండి దేవుని వాక్యాన్ని చదువుకొని మనము ధ్యానం చేద్దాం. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు చదువుకుందాం. సార్దీసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయము: 7 నక్షత్రములను దేవుని ఏడాత్మలను గలవాడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే. నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు గనుక జాగరూకుడవై చావనయున్న మిగిలిన వాటిని బలపరచుము లేక స్థిరపరచుము. నీవేలాగు ఉపదేశము పొందితివో, ఎలాగు వింటివో జ్ఞాపకం చేసుకొని దానిని గైకొనుచు మారు మనసు పొందుము. నీవు జాగరూకుడవై ఉండని ఎడల నేను దొంగవలే వచ్చేదను. ఏ గడియను నీ మీదికి వచ్చేదనో నీకు తెలియనే తెలియదు. అయితే తమ వస్త్రములను అపవిత్రపరచుకొనని కొందరు సార్దీసులు నీ యొద్ద ఉన్నారు. వారు అర్హులు గనుక తెల్లని వస్త్రములు ధరించుకొని నాతో కూడా సంచరించెదరు. జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును. జీవగ్రంథములో నుండి అతని పేరు ఎంత మాత్రమును తుడుపు పెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు స్తుతులు స్తోత్రాలు. ఈ సమయంలో నీ గ్రంథములో మీరు సెలవిచ్చిన మీ మాటలు చదువుకున్నా ప్రభువా, నీ మాటలను మీరే మాకు తేటగా వివరించి బోధించండి. నీ వాక్యం ద్వారా మేమందరము బలపడి స్థిరపడి నీ వాక్యానుసారంగా జీవించేటువంటి శక్తిని మాకందరికీ కూడా మీరే దయచేయమని మా రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో స్తోత్రాలు చెల్లించి ప్రార్థించి వినయంతో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనము ప్రకటన గ్రంథం 3వ అధ్యాయంలో సార్దీసులో ఉన్నటువంటి సంఘపు దూతకు ప్రభు అయినటువంటి దేవుడు రాసినటువంటి ఆ ఉత్తరాన్ని మనం చదువుకున్నాం. ఈ సంఘానికి దేవుని యొక్క ప్రత్యక్షత చూడండి. మొదటి వచనంలో 7 నక్షత్రములను దేవుని ఏడాత్మలను గలవాడు చెప్పు సంగతులు అని దేవుడు ఈ సార్దీసు సంఘానికి తన ప్రత్యక్షతను అనుగ్రహిస్తూ ఉన్నాడు, లేక తనను ఈ సార్దీసు సంఘానికి పరిచయం చేసుకుంటూ ఉన్నాడు. 7 నక్షత్రములు చేత కలిగిన వాడు. 7 నక్షత్రములు ఎవరు అంటే 7 సంఘములకు దూతలు అని మొదటి అధ్యాయము 20 వచనంలో చదువుతున్నాం. రెండవదిగా దేవుని ఏడాత్మలు గలవాడు అంటున్నాడు. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కడే. ఏడాత్మలు గలవాడు అంటే 7 అనేటువంటి సంఖ్య పరిపూర్ణమైనది కనుక దేవుని ఆత్మ పరిశుద్ధాత్ముడు చేసే కార్యాలు సంపూర్ణమైనవి. ఎన్నో కార్యాలు పరిశుద్ధాత్మ దేవుని ద్వారా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి పరిశుద్ధాత్ముని కార్యాలు జరిగించేది ఆయనే, లేక పరిశుద్ధాత్మ చేత ఆయన జరిగించేటువంటి కార్యాలు అని మనం కూడా అర్థం చేసుకోవచ్చు. తర్వాత 7 సంఘముల దూతలు ఆయన చేతిలోనే ఉన్నారు. ఎందుకంటే సంఘము ఆయనది, ఆయన స్వరక్తమిచ్చి సంపాదించిన ఆయన సొత్తు. ఆయన సొత్తైనటువంటి సంఘాన్ని తన దూతలకు అప్పగించాడు. ఆ సంఘమును కాయుటకు మేపుటకు వారిని ఆ సంఘాలలో నియమించాడు. కానీ సంఘము ఆయనదే, సంఘము కాస్తున్నటువంటి దూతలు ఆయన వారే. కాబట్టి ఇక్కడ ఆయన తనను తాను సార్దీసు సంఘానికి పరిచయం చేసుకుంటున్నటువంటి విధానాన్ని మనం చూసినప్పుడు 7 నక్షత్రములను దేవుని ఏడాత్మలు గలవాడు అనే మాట మనం గమనించినట్లయితే 7 నక్షత్రాలు అనగా 7 సంఘములకు దూతలు ఆయన వారే. అలాగే పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ఆత్మ, ప్రభువే ఆత్మ అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది ప్రియులారా. కనుక ఆత్మ ద్వారా సంపూర్ణమైన కార్యాలు జరిగించేది కూడా ఆయనే, నేనే అని ఆయన సార్దీసు సంఘానికి తనను తాను పరిచయం చేసుకుంటున్నాడు. ఇక తర్వాత మరి సంఘములో ఉన్నటువంటి క్రియలను గురించి మాట్లాడుతూ ఆయన నీ క్రియలను నేను ఎరుగుదును అన్నాడు. నీ క్రియలను నేను ఎరుగుదును అన్నాడు. ప్రియులారా, దేవునికి ఎరుక కాకుండా ఏది ఉండదండి. ఆయన సమస్తమును చూచుచున్నవాడు, సమస్తమును ఆయన బాగుగా ఎరిగినటువంటి వాడు. ఈ సార్దీసు సంఘం యొక్క క్రియలు ఎట్లా ఉన్నాయంటే, జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే. అంటే పేరుకు మాత్రమే జీవిస్తున్నాడు కానీ అతని యొక్క జీవితం మృతమైనది అని ఇక్కడ ప్రభు సాక్ష్యం చెప్తున్నాడు. ప్రియులరా, యాకోబు పత్రికలో 2వ అధ్యాయములో మనము చూసినట్లయితే, యాకోబు పత్రిక 2వ అధ్యాయము 26వ వచనంలో, ప్రాణము లేని శరీరం ఎలాగు మృతము, అలాగే క్రియలు లేని విశ్వాసమును మృతము. అంటే సార్దీసు సంఘం ఎట్లా ఉన్నదంటే పేరుకు విశ్వాసులే కానీ వారు విశ్వాసము లేని విశ్వాసులు. అంటే పేరుకు విశ్వాసులే కానీ వారిలో విశ్వాసం లేదు. కనుక వారు పేరుకు జీవిస్తున్నారు కానీ వారు మృతులే. యాకోబు అన్నట్లుగా ప్రాణము లేని శరీరము ఎలాగు మృతము, అలాగే విశ్వాసము లేని లేక క్రియలు లేని విశ్వాసం కూడా మృతమే. అవును, ఈనాడు చాలామంది అట్లాగనే ఉన్నారు. విశ్వాసులు అనుకుని చెప్పుకుంటారు కానీ విశ్వాసకి తగినటువంటి క్రియలు వారి జీవితాల్లో లేవు. కనుక ఇటువంటి వారిని నీవు పేరుకే విశ్వాసివి కానీ నువ్వు చచ్చిన వాడవు, లేకపోతే నీవు మృతుడవు అని ఇక్కడ ప్రభు సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. రెండవదిగా మనం చూసినట్లయితే, నీ క్రియలు నా దేవుని ఎదుట సరైనవిగా లేవు అంటున్నాడు. ఒకవేళ క్రియలంటూ గనక ఉన్నాయి అని అంటే, ఒకవేళ సంఘంలో గనక విశ్వాస సంబంధమైనటువంటి క్రియలు ఉన్నాయి అని అనుకుంటే అవి కూడా దేవుని ఎదుట సరైనవిగా లేవు. ఒకవేళ మనుషుల ఎదుట వారు క్రియలు కనబరుస్తున్నారేమో, మనుషుల ఎదుట వారు విశ్వాసులుగా చలామణవుతున్నారేమో వారి క్రియల ద్వారా, కానీ ఇక్కడ దేవుని ఎదుట గమనించినట్లయితే, నా దేవుని ఎదుట నీ క్రియలు సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు అంటున్నాడు ప్రభు. ప్రియులరా, మన విశ్వాసము, మన క్రియలు, మన భక్తి, మన జీవితం, మన ప్రవర్తన అంతా కూడా మనుషుల ఎదుట కాదు మనం చూపించేది, మనుషుల దృష్టి కాదు, దేవుని దృష్టిలో, దేవుని ఎదుట, దేవుని సన్నిధిలో మనము కనబరచాలి. దేవునికి ఇష్టమైన జీవితం మన ప్రవర్తనలో కానీ, మన జీవితంలో కానీ, మన యొక్క భక్తిలో కానీ మనము చేసేటువంటి క్రియలన్నీ కూడా పరిపూర్ణమైనటువంటి విశ్వాస సహితమైనటువంటి క్రియలు మనం చేసినప్పుడు అవి దేవునికి సరైనగా ఉంటాయి.
చూడండి, మనుషులకు సరిగా మనం కనబడొచ్చేమో కానీ అది దేవునికి సరికాకపోవచ్చు. కాబట్టి ఇక్కడ ముఖ్యమైనది ఏంటి? మనుషుల ఎదుట కాదు, ఇక్కడ దేవుని ఎదుట మన క్రియలు సరైనవిగా కనబడాలి అనే మాట మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఆలోచన చేయండి. ఈవేళ చాలామంది మనుషుల ఎదుట భక్తిని ప్రదర్శిస్తున్నారు. మనుషుల ఎదుట వారి యొక్క భక్తి వేషాన్ని ప్రదర్శించి వారెంతో భక్తులు అన్నట్లుగా, విశ్వాసులు అన్నట్లుగా వారు తమను తాము మనుషుల ఎదుట కనబరుచుకుంటున్నారు. కానీ ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు అంటే, అసలు నీ క్రియలు, నీ జీవితము నా ఎదుట సరైనదిగా లేదు, లేక సంపూర్ణమైనదిగా లేదు. అసంపూర్ణమైనటువంటి భక్తి జీవితం, అసంపూర్ణమైనటువంటి విశ్వాస జీవితం, అసంపూర్ణమైనటువంటి వీరి యొక్క భక్తి జీవితాన్ని చూచినటువంటి దేవుడు నీది సరైన భక్తి కాదు, సంపూర్ణమైనటువంటి భక్తి కాదు అని ఈ సంఘాన్ని గురించి సాక్ష్యం చెప్తూ ఉన్నాడు. అయితే ఒకటి ఈయన చూశారు, ఏమిటంటే మూడవదిగా, జాగరూకుడవై చావనయున్న మిగిలిన వాటిని బలపరచు అంటున్నాడు. ఇక్కడ మరొక హెచ్చరిక, ప్రభువారు చేస్తున్నటువంటి హెచ్చరిక ఏమిటి? ఆ హెచ్చరిక అంటే, ప్రియులారా, జాగరూకుడవై ఉండు అంటున్నాడు. జాగరూకుడవై ఉండు అంటే జాగ్రత్త పడు. ఎందుకంటే కొన్ని చావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఎందుకంటే చాలా విషయాల్లో నీవు జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది, కానీ చాలా విషయాల్లో నువ్వు మృతుడుగా ఉన్నావు. అంటే విశ్వాసం లేనటువంటి క్రియలే నీలో ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే కొన్ని క్రియలు నీలో ఉన్నాయి, అవి చావకుండా చూసుకో. ఆ విషయంలో నీవు మృతుడు కాకుండా నీవు జాగ్రత్త పడు. ఇప్పటికే భక్తి విషయంలో నువ్వు చాలా దిగజారిపోయావు, లేకపోతే భక్తి విషయంలో నీవు వెనకబడిపోయావు, భక్తి విషయంలో నీలో క్రియలు అనేవి లేవు. అందుచేత ఆ మిగిలినటువంటి వాటిని, ఆ కొన్నింటినైనా నీవు మరి కాపాడుకో, జాగ్రత్త పడు, ఈ విషయంలో నీవు జాగ్రత్త పడు అని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఈ సంఘంలో ఒక మంచి క్రియను కూడా ఆయన చూశాడు, ఒక మంచి సంగతిని కూడా చూశాడు. ఏమిటంటే ఇక్కడ 4వ వచనంలో చెప్తున్నాడు, అయితే తమ వస్త్రములను అపవిత్రపరచుకొనని కొందరు సార్దీసులో నీ యొద్ద ఉన్నారు, వారు అర్హులు గనుక తెల్లని వస్త్రములు ధరించుకొని నాతో కూడా సంచరింతురు అన్నాడు. ఇక్కడ చూడండి, ఈ సార్దీసు సంఘములో ఒక మంచి క్రియలు కలిగినటువంటి భక్తులు ఉన్నారు. వారిని కూడా దేవుడు చూస్తున్నాడు.
ఆయన తప్పు ఉంటే తప్పుగానే ఆయన ఖండించాడు, మంచి ఉంటే మంచిగానే దాన్ని కనపరిచాడు. ఏమిటి ఈ సార్దీసులో ఉన్నటువంటి కొందరి యొక్క పరిస్థితి ఏమిటంటే, ఆయనే చెబుతూ ఉన్నాడు, తమ వస్త్రములను అపవిత్రపరచుకొనని కొందరు అన్నాడు. అంటే తమ వస్త్రములు అనగా దేవుడు దయచేసినటువంటి ఆ రక్షణ వస్త్రములు, ఆ నీతి వస్త్రములు, ఆ ప్రశస్త వస్త్రములు అపవిత్రపరచుకొనని కొందరు నీలో ఉన్నారు అంటున్నాడు. అంటే వారి జీవితంలో ఎటువంటి అపవిత్రత వారికి అంటకుండగా వారు జాగ్రత్తగా ఉన్నారు. ప్రియులారా, మనం కూడా దేవుడు మనలను పరిశుద్ధపరిచాడు, పరిశుద్ధులుగా ఉండటానికి దేవుడు మనల్ని పిలిచాడు. ఈ సత్యాన్ని మనం ఎప్పుడూ కూడా మర్చిపోవడానికి వీల్లేదు. పరిశుద్ధపరచబడినటువంటి మనము దేవుడు మనకిచ్చినటువంటి పరిశుద్ధతను, దేవుడు మనకిచ్చినటువంటి ఆ ప్రశస్తమైన ఆ తెల్లని ఆ పరిశుద్ధమైనటువంటి ఆ వస్త్రాలను, ఆ జీవితాన్ని మనము కాపాడుకోవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది కనుక అది ఎరిగినటువంటి ఈ సార్దీసులో ఉన్నటువంటి కొందరు వారు అపవిత్రత అనేది తనకు అంటకుండగా వారు జాగ్రత్త పడ్డారు. వారు అర్హులు కాబట్టి వారికి నేను తెల్లని వస్త్రాలు మరలా నేను దయచేస్తున్నాను. ఆ తెల్లని వస్త్రాలు ధరించుకుని నాతో కూడా వారు సంచారం చేస్తారు అని చెప్తున్నాడు. ఎటువంటి అర్హత వీరు పొందుకున్నారు అంటే, తనకు దేవుడిచ్చినటువంటి పరిశుద్ధతను కాపాడుకున్నటువంటి ఈ పరిశుద్ధులకు దేవుడిచ్చినటువంటి అర్హత ఏమిటంటే, దేవునితో పాటు వీరు కూడా తెల్లని వస్త్రాలు ధరించుకుని సంచరించేటువంటి భాగ్యాన్ని దేవుడు వీరికి అనుగ్రహించాను అని చెప్పి ఆ 4వ వచనంలో ఒక క్రియను చూపిస్తూ ఉన్నాడు. అలాగైతే ఇక్కడ మూడవదిగా మనము ఈ సార్దీసు సంఘములో ఉన్నటువంటి ఆ చెడ్డ క్రియలను గురించి చూసినట్లయితే చూడండి ఏమన్నాడు, చావనయున్న నీవు అంటే జాగరూకుడవై ఉండు అని ఇక్కడ ఒక హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. రెండవదిగా చూసినట్లయితే చావనయున్న మిగిలిన వాటిని బలపరచుము, లేకపోతే స్థిరపరచుకో. నీ భక్తిని స్థిరపరచుకో, జారిపోకు, పడిపోకు, పోగొట్టుకోకు. నీకున్న వాటిని నువ్వు గట్టిగా పట్టుకో, అవి జారిపోకుండా నువ్వు చూసుకో, స్థిరపరచుకో. ఈ విషయంలో జాగ్రత్త పడు. నీవు కొంతవరకు మృతుడుగా కనబడుతున్నావు, కొన్ని విషయాల్లో నువ్వు జారిపోయావు. అయితే మిగిలినవి కొన్ని ఉన్నాయి, మంచివి నీలో కొన్ని ఉన్నాయి, అయితే వాటిని నువ్వు కాపాడుకో. ప్రియులారా చూడండి, మనము భక్తి విషయంలో ఎదగాలి కానీ దిగజారిపోకూడదు. ఒకవేళ దిగజారిపోయేటువంటి పరిస్థితిలో కనుక మనం ఉన్నట్లుగా మనకు తెలిసినట్లయితే మనం జాగ్రత్త పడాలి. ఆ మిగిలిన ఆ క్రియలలో మనము జారిపోకుండా వాటిని గట్టిగా పట్టుకోవాలి. ఇక రెండవది ఏం చేయాలి అంటే, రెండవ హెచ్చరిక ఏంటంటే, నీవు ఎలాగున ఉపదేశము పొందితివో, ఎలాగున వింటివో జ్ఞాపకము చేసుకొని దానిని గైకొనుచు మారు మనసు పొందుము అంటున్నాడు. ప్రియులారా, మనము ఉపదేశించబడినటువంటి ఆ ఉపదేశాలు, మనము నేర్చుకున్నటువంటి ఆ సంగతులు, అవన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకుని తిరిగి మరలా మనము మారు మనసు పొంది ఆ మొదటి స్థితికి మనం రావాలి. ఆ మొదట మనము ఎంత భక్తిగా జీవించామో, ఎంత జాగ్రత్తగా మనం ప్రభువులో ఉన్నామో ఆ స్థితికి మరలా మరలా తిరిగి రావాలని ప్రభు ఇక్కడ కోరుతూ ఉన్నాడు. అదే మారు మనసు అంటే. కాబట్టి ప్రియులారా, ఒకటేంటి, నీవు జాగ్రత్త పడు. ముందు ఎందులో జాగ్రత్త పడాలి? నువ్వు మిగిలినవి కూడా ఉన్నవన్నీ కూడా పూర్తిగా నువ్వు దిగజారిపోకుండా, కొన్ని ఉన్నాయి నీలో, వాటిని జారవిడ్చుకోకుండా వాటి విషయంలో జాగ్రత్త పడు. ఇక రెండవ పని ఏంటంటే, ఇదిగో జారిపోయినటువంటి వాటిని, ఆ తొలగిపోయినటువంటి విషయాలను మరలా నువ్వు జ్ఞాపకం తెచ్చుకొని ఏ విధంగా అయితే నువ్వు ఉపదేశించబడ్డావో, ఏ విధంగా అయితే నువ్వు విన్నావో ఆ సంగతులను జ్ఞాపకం చేసుకుని వాటిని మరలా నువ్వు కూడగట్టుకో, వాటిలోనికి మరలా తిరిగి రా, జ్ఞాపకం చేసుకో, తిరిగి వాటిని నువ్వు సమకూర్చుకోమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు పిల్లలారా. అవును, మన భక్తి జీవితంలో కొన్ని కొన్నిసార్లు జారిపోయేటువంటి అవకాశం ఉన్నది, తొలగిపోయేటువంటి అవకాశం ఉన్నది. కొన్ని పోగొట్టుకుంటాం, కొన్ని అవకాశాలు పోగొట్టుకుంటాం. దేవుడు మరలా వాటిని మనకిచ్చేటప్పుడు వాటిని మనం సద్వినియోగం చేసుకునే విధంగా మనము జాగ్రత్త పడాలి. ఒకవేళ ఇంకా ఎందులోనైనా మనం జారిపోతున్నామేమో, పడిపోతున్నామేమో మనకు అర్థమైపోతూ ఉండదు. ఎందుకంటే వాక్యాన్ని మనం చదివేటప్పుడు, ధ్యానం చేసేటప్పుడు, వాక్యాన్ని మనం వినేటప్పుడు, మనలో ఉన్నటువంటి లోపాలను దేవుడు మనకు చూపించేటప్పుడు, ఓహో ఇందులో మనం తప్పిపోతున్నాం, జాగ్రత్త పడాలి అనేటువంటి ఆ సంగతి మనం జ్ఞాపకం చేసుకుని మనం జాగ్రత్త పడాలి. అది జారిపోకుండా, అది పడిపోకుండా మనం అది పట్టుకుని దాంట్లో మనము నిలబడాలి. ఇదే ఇక్కడ ప్రభు చెప్తూ ఉన్నాడు హెచ్చరికగా. ప్రియులారా, ఒకసారి నేను ఒక బైబిల్ తరగతిలో నేను హాజరైనప్పుడు దేవుని సేవకులు ఇద్దరు విశ్వాసమును గురించి వారు బోధిస్తూ ఉన్నారు. ఎందుకంటే మన భక్తికి మూలం ఏంటంటే విశ్వాసమే. విశ్వాసం గురించి వారు బోధ చేస్తున్నప్పుడు నాకు ఒక విషయం అర్థమైంది. ఒక విషయంలో నేను విశ్వాసం నుండి తొలగిపోతూ ఉన్నట్లుగా నాకు అనిపించింది. విశ్వాసం నుంచి జారిపోతున్నట్లుగా, పక్కకు తొలగిపోయినట్లుగా నాకు అనిపించింది. వెంటనే నేను మారు మనసు పొంది సరి చేసుకుని మరలా నా విశ్వాసంలో నేను కొనసాగించడం అనేది నేను ప్రారంభించాను. అలాగనే దేవుడు ఇక్కడ చెప్తూ ఉన్నాడు, మొదట ఉన్నటువంటి విశ్వాసం, మొదట ఉన్నటువంటి ఆ ప్రేమ, మొదట నీవు కలిగి ఉన్నటువంటి ఆ భక్తి జీవితాన్ని నీవు ఎంతవరకు జారవిడుచుకున్నావు?
ఒకవేళ పూర్తిగా నువ్వు జారిపోకుండా మిగిలిన వాటిని కాపాడుకుని పోయిన వాటిని మరలా తిరిగి నువ్వు సమకూర్చుకోవాలి అని దేవుడు ఇక్కడ హెచ్చరిక చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన చెప్పాడు, నేను దొంగ వలె వస్తానన్నాడు. దొంగ వలె వస్తానంటే ఆయన దొంగోడని కాదు, అంటే దొంగ మనకు తెలియని గడియలో వస్తాడు అదనమాట. మనం అనుకున్నని గడియలో వస్తాడు దొంగ. మనం అనుకున్న గడియలో మనం దొంగ కనుక వస్తే మనం మేలుకొని ఉంటాం కాబట్టి మనం జాగ్రత్త పడిపోతాం. అందుకని నువ్వు అనుకున్నని గడియలో ప్రభు వస్తాడు అంటే ప్రభు ఎప్పుడు వస్తాడో తెలియదు. కాబట్టి నువ్వు ఎల్లప్పుడూ కూడా అప్రమత్తంగా ఉండాలి, మెలకువగా ఉండాలి. నువ్వు సమకూర్చుకునే విషయంలో కానీ, పడిపోకుండా జాగ్రత్తగా ఉండేటువంటి విషయంలో కానీ నువ్వు ఏమాత్రం కూడా ఏమరపాటుగా ఉండకుండా, ఆ రేపు చూద్దాములే, లేకపోతే మాపు చూద్దాములే, తర్వాత చూద్దాములే అనుకునేటువంటి ఆ మనసు నీకు లేకుండా ఇప్పుడే వచ్చేస్తున్నాడు ప్రభు. ఈ రోజునే, ఈ సమయంలోనే, ఈ క్షణంలోనే నేను కోల్పోయిన వాటిని నేను సంపాదించుకోవాలి, నేను పడిపోయిన స్థితిలో నుండి నేను లేవాలి, నాలో ఏమి కోల్పోయానో నేను అది సమకూర్చుకోవాలనే ఉద్దేశంతో వాటిని మనము సమకూర్చుకుని మనము జాగ్రత్తగా ఉండి మనం ఆయన రాకడ కొరకు సిద్ధపడాలి. ఇది దేవుని యొక్క హెచ్చరిక. ఇక తర్వాత జయించేవానికి ఆయన ఇచ్చేటువంటి ఆ భాగ్యం ఏంటంటే తెల్లని వస్త్రములు ధరించుకుంటారు. తర్వాత వారు ఆయనతో సంచరిస్తారు. తెల్లని వస్త్రములు. ప్రియులారా, తెలుపు అనేది పరిశుద్ధతకు సాదృశ్యం. ఈ తెల్లని వస్త్రములు ధరించుకుని నాతో సంచారం చేస్తారు అని ఇక్కడ రాయబడి ఉంది 4వ వచనంలో. మనము తప్పిపోయినటువంటి ఈ విశ్వాస జీవితంలో నుండి మళ్ళుకుని స్థిరపడి ఆ మొదటి ఆ ప్రేమ, విశ్వాసము, ఆ మొదటి ఉపదేశపు క్రియలు కలిగి మనము జాగ్రత్త పడినట్లయితే మనకు మరలా దేవుడు తెల్లని వస్త్రాలు ధరింపజేసి ఆయనతో తిరిగేటువంటి, ఆయనతో సంచరించేటువంటి భాగ్యాన్ని ఇస్తానన్నాడు మొదటిది. రెండవది ఏంటంటే జీవగ్రంథములో నుండి అతని పేరు ఎంత మాత్రమును తుడుపు పెట్టను అన్నాడు. ప్రియులారా, పరలోకములో జీవగ్రంథము అనేటువంటి గ్రంథములో మన పేర్లు వ్రాయబడ్డాయి అని బైబిల్ చెప్తుంది. అలాగైతే ఇక్కడ తుడుపు పెట్టను, నువ్వు జయిస్తే నీ పేరు జీవగ్రంథములో నుండి తుడుపు పెట్టను అంటే మరి కొంతమంది పేర్లు తుడుపు పెట్టేస్తాడనే కదా దాని అర్థం.
జీవగ్రంథములో రాయబడినటువంటి నీ పేరు గనక తుడిపి పెట్టేస్తే రేపొద్దున నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ గ్రంథాన్ని తెరిచినప్పుడు ఆ గ్రంథంలో నీ పేరు లేకపోతే ఏంటి మన పరిస్థితి? ఆలోచన చేయండి ప్రియులారా. నువ్వు జయ జీవితాన్ని కలిగి ఉండాలని దేవుడు ఇక్కడ కోరుతున్నాడు. చావనై ఉన్న ఆ క్రియలు చనిపోకుండా చూసుకో, బ్రతికించుకో, నీ విశ్వాసాన్ని బ్రతికించుకో, నీ భక్తి జీవితాన్ని బ్రతికించుకో, తిరిగి మారు మనసు పొందు. ఏ విషయంలో తప్పిపోయావో ఆ తప్పును తెలుసుకుని తిరిగి మరలా మారు మనసు పొందు. దారి తప్పిపోయావేమో మరలా తిరిగి దారిలోకి రా. ఉపదేశ క్రమాన్ని నువ్వు కోల్పోయావేమో మరలా ఉపదేశ క్రమంలోనికి నువ్వు రా. నువ్వు ఎలాగ విన్నావో ఆ విషయాలు జ్ఞాపకం తెచ్చుకుని వాటిని అనుసరించడం నేర్చుకో. ఇది జయ జీవితం. ఇలా నువ్వు జయ జీవితం జీవించినప్పుడు నీ పేరు భద్రంగా జీవగ్రంథంలో రాయబడి ఉంటుంది. తర్వాత మూడవది ఏంటంటే, నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును అన్నాడు. మూడవ ఆశీర్వాదం ఏంటంటే, నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరును నేను ఒప్పుకొందును అంటున్నాడు. అంటే కొంతమంది పేర్లు ఒప్పుకొనడనే కదా దాని అర్థం. ప్రిల్లరా, బైబిల్ గ్రంథములో మత్తయి సువార్త 7వ అధ్యాయంలో 21 నుండి కనుక మనం చూసినట్లయితే అక్కడ కొంతమంది వ్యక్తులను గురించి మాట్లాడుతూ ప్రభువు మీరెక్కడి వారో నాకు తెలియదు, నేనెన్నడూ మిమ్మల్ని ఎరుగను అన్నాడు. వారిని ఒప్పుకోలేదు, వారిని అంగీకరించలేదు. వారు అన్నారు, ప్రభువా నీ నామమున మేము ప్రవచించాము, ప్రభువా నీ నామమున దెయ్యాలు వెళ్ళగొట్టాము, ప్రభువా నీ నామమున అద్భుతాలు చేశాము, నీ నామమున స్వస్థతలు చేశాము అని అంటే అసలు మీరెవరో నాకు తెలియదు, మీరెక్కడ వారో నేను ఎరుగను, నా యొద్ద నుండి పొండి అక్రమం చేయవర్లారా అన్నాడు. ప్రియులారా గమనించండి, వారిని ఒప్పుకోలేదు. ప్రభువా అని వారు వచ్చారు కానీ వారిని నా పిల్లలు అని ఆయన అంగీకరించలేదు, నా శిష్యులు అని ఆయన అక్కడ అంగీకరించలేదు. అసలు మీరెవరో నాకు తెలియదు అనేసాడు ప్రభు. ఎంత భయంకరం ప్రియులారా. ఆలోచన చేద్దాం. మనము పరలోకానికి వెళ్ళిన తర్వాత ప్రభు ఎదుట నిలబడినప్పుడు ప్రభువా నేను అని నువ్వు చెప్పినా కానీ నువ్వెవరవో నేను ఎరగను అంటే ఎంత భయంకరం.
అందుకనే ఇక్కడ చెప్పాడు, ఈ మూడవ ఆశీర్వాదం ఏంటంటే జయించిన వానికి, అనగా మార్పు చెంది తిరిగి మరలా ఆ మొదటి స్థితికి వచ్చినటువంటి వారికి, ఏ ఉపదేశ క్రమాన్ని పొందాడో, ఏ విధంగా ఆయన మాటలు విన్నాడో ఆ క్రమంలోనికి తిరిగి వచ్చినటువంటి వారిని నేను ఒప్పుకుంటాను. నా తండ్రి ఎదుట, ఆయన దూతల ఎదుట అతని పేరును నేను ఒప్పుకుంటాను. ఒకవేళ నేను ఇలా అనుకుంటున్నాను, మన గ్రంథము తెరిచినప్పుడు ఒకరు చదువుతున్నప్పుడు విశ్వాసరావు అని ఒకవేళ చదివారనుకోండి, ఆ విశ్వాసరావుని నేను ఒప్పుకుంటున్నాను, నేను అంగీకరిస్తున్నాను అని అంటే అదే నాకు ధన్యత. లోకములో మనము జయ జీవితాన్ని జీవించాలని ఇక్కడ ప్రభు కోరుతా ఉన్నాడు. విశ్వాసికి జయ జీవితం అనేది చాలా అవసరం. జయించు వానికి ఇక్కడ రాయబడినటువంటి 7 ఉత్తరాల్లో కూడా ప్రభు ఈ మాట పలికాడు. జయించిన వానికి, జయించిన వానికి, జయించిన వానికి, జయించిన వానికి, జయించిన వానికి, జయించిన వానికి, జయించిన వానికి అని 7 సార్లు ప్రభు ఈ మాట పలికాడు. మనం ఏ స్థితిలో ఉన్నామో అది మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ అదే ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, నువ్వు ఎలాగ ఉపదేశించబడ్డావో, ఎలాగున విన్నావో నువ్వు జ్ఞాపకం చేసుకో. ఆ విషయంలో నువ్వు మారు మనసు పొందు. ప్రియులారా, మనము వినేది ఒకటి, చేసేది ఒకటి, ఇది సరైనటువంటిది కాదు. ఇక్కడ ప్రభు అంటున్నాడు, నువ్వు ఎలాగిన్నావు, ఏం విన్నావు, అదే నీ జీవితంలో అనుసరించు. నువ్వు ఎలాగున ఉపదేశించబడ్డావు, ఎలాగున ఆ యొక్క దేవుని సందేశాన్ని నువ్వు పొందావు, దాన్ని అనుసరించి జీవించు అని ప్రభు ఇక్కడ కోరుతా ఉన్నాడు. ప్రియులారా, చివరిగా చెప్పాడు, చెవి గలవాడు వినుగాక అని. కేవలం దేవుని ఆత్మ స్వరాన్ని మన ఆత్మ నేత్రాలు తెరవబడి, చెవులు తెరవబడి మనము హృదయపూర్వకంగా విని గైకొని ఆ ప్రకారంగా చేయాలి. ఇది ఆ మాటలో ఉన్న భావం. చెవి గలవాడు వినుగాక అంటే లోక సంబంధమైనటువంటి మాటలు వినడానికి చెవులున్నాయి, కానీ దేవుని మాటలు వినడానికి చెవులు లేవు ఈనాడు. ఒకవేళ ఉన్నాయి అని అంటే అవి దురద చెవులు. ఈ దురద చెవులకి తమ స్వకీయ దురాశలకు అనుకూలమైనటువంటి బోధలు ఈ దురద చెవులకి వినబడతాయి, కానీ స్వచ్ఛమైనటువంటి దేవుని యొక్క వాక్యం వీరికి వినబడదు.
ఈ విషయంలో వీరు చెవులు మూసుకున్నారు. కాబట్టి ఇక్కడ ప్రభు ఏమంటున్నాడంటే, నీకు నిజంగా చెవులుంటే విను, విన్నదాని ప్రకారంగా జీవించు, జాగ్రత్త పడు, ప్రభు రాకడ కొరకు సిద్ధపడు అని ఇక్కడ ప్రభు చెబుతూ ఉన్నాడు. పిల్లలారా, దేవుడి మాటలు దీవించును కాక. పరిశుద్ధుడైన మా తండ్రి, స్తోత్రార్హుడైన మా ప్రియ ప్రభువానికి స్తుతులు చెల్లిస్తున్నాం. మీరు సెలవిచ్చినట్టుగా మేము లోపంగా ఉన్న వాటిని దిద్దుకుంటూ సరిచేసుకుంటూ, చవనమైన వాటిని జాగ్రత్త పెట్టుకుని, జారిపోయినటువంటి విషయాలు తిరిగి మరలా మేము సమకూర్చుకుంటూ నీ రాకడ కొరకు సిద్ధపడే భాగ్యమును మాకందరికీ దయచేయమని మా రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో స్తుతులు చెల్లించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.